ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
నమస్తే. తమిళనాడు కరూర్లో జరిగిన దుర్ఘటనకి బాధ్యులు ఎవరు, తప్పెవరిది? ఇక విషయం ఏంటి అంటే, టీవీకే కొత్తగా ఆవిర్భవించిన పార్టీ, ఆ పార్టీ అధినేత విజయ్. సరే, 2026లో ఎన్నికలు జరగనున్నాయి తమిళనాడు. ఈ సందర్భంగా ఎన్నికల ప్రచారాలు అనేవి సర్వసాధారణమే కదా. సో ఈ సందర్భంగా టీవీకే అధినేత విజయ్ ఇటీవల పర్యటన కార్యక్రమం ఆయన పెట్టుకున్నాడు షెడ్యూల్. ఆ ప్రకారంగా వెళ్ళాలి, వెళ్ళారు. తీరా కట్ చేస్తే ఏమైంది అంటే 39 మంది ప్రాణాలు గాల్లో కలిసిపోయినాయి. అలాగే ఒక 50 మంది 60 మంది సబ్జెక్టు కరెక్షన్ క్షతగాత్రులు కూడా అయ్యారు, హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉన్నారు. ఇక్కడ మనం గమనించవలసిన అంశాలు చాలా ఉన్నాయి. ఈ తప్పు ఎవరిది? ఒకటి, ఆ పార్టీ అధినేత విజయ్దా, రెండు ప్రభుత్వానిదా, మూడు ప్రజలదా అనే అంశాలను మనం విశ్లేషించుకోవాలి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే విజయ్ మరి ఏదైతే కరూరులో భారీ సభ నిర్వహించుకోవాలి అని చెప్పేసి ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి పర్మిషన్ కోసం పెట్టుకున్నారు. పెట్టుకుంటే అక్కడ వీళ్ళు ఆల్రెడీ 2-3 ప్లేసులు ఫిక్స్ చేసుకున్నారు. ఒక ప్లేస్ ఇస్తే దానికి నో పర్మిషన్ అన్నారు ప్రభుత్వం, అలాగే ఇంకో ప్లేస్ అంటే అది కూడా కాదన్నారు, మూడో ప్లేస్కి అన్నారు. సరే, ఎంతమంది ప్రజలు వస్తారు ఏంటి అని చెప్పేసి అంటే ఎస్టిమేషన్ ఒక 10,000 మంది అని చెప్పేసి వీళ్ళు చెప్పడం. సో దానికి అనుగుణంగా ప్రభుత్వం ఒక ప్రాంతాన్ని వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఆ ప్రాంతంలో ఓకే అనుకున్నారు. తీరా కట్ చేస్తే 10,000 మంది రావాల్సిన దానికి 27, 28 మందో 28,000 మందో అప్రాక్సిమేట్లీ సబ్జెక్ట్ కరెక్షన్ ఒక 30,000 మంది అనుకోండి రౌండ్ ఫిగర్గా అంతమంది వచ్చారు. అంటే ఒక మనిషి రావాల్సిన చోటకి ముగ్గురు వచ్చారు. సో ఆ పరిస్థితి ఆ స్థలంలో ఎలా ఉంటుంది? కిక్కిరిసిపోద్ది కదా. సో ఇది ఒకటి. అయితే ఇక్కడ ప్రభుత్వాన్ని తప్పందామా అని అంటే పర్మిషన్ ఇచ్చామా అని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది, మేము అన్నీ చూసుకొని పర్మిషన్ ఇచ్చాము అని చెప్పేసి. సో అలాగే ఈ పార్టీ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో దాని ఆర్గనైజర్స్ ఏమైనా సరే ప్రాపర్గా ఆర్గనైజ్ చేయలేదా? సో ముందుగా ఆ పార్టీ అధినేత విజయ్ వాళ్ళు వేసుకున్న ప్రణాళిక ఏంటి, జరిగింది ఏంటి అనేది మనం చర్చించుకోవాలి. సో యాజ్ పర్ షెడ్యూల్ రాజకీయ నాయకులు ఏ రోజైనా సరే మీటింగులు నిర్వహిస్తారా అనేది చాలా కీలకం. ఎందుకంటే ఇక్కడ విజయ్ ఆయన చాలా డిసిప్లైన్గా ఉంటారు, పంక్చువాలిటీ మెయింటైన్ చేస్తారని ఆ పార్టీ అధికార ప్రతినిధి ఒక నేషనల్ మీడియాలో మాట్లాడటం జరిగింది. సో నిజంగానే మరి పంక్చువాలిటీ మెయింటైన్ చేశారా అంటే కానే కాదు. ఆయన 2 ప్రాంతాల్లో మీటింగ్ నిర్వహించాలని ఆ రోజు షెడ్యూల్ ప్రకారంగా ఉంది. సో దాని ప్రకారంగా నిర్వహించుకోవాల్సి వస్తే 9 గంటలకో 10 గంటలకో అక్కడికి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత 1 గంటకి ఈ కరూరులో మీటింగ్ నిర్వహించాలి. సో ఆ 9 గంటలకి నిర్వహించవలసిన చోట Vijay నిర్వహించలేకపోవడం వలన మరి ఆ షెడ్యూల్ ఎందుకు లోపం వచ్చింది, మరి ఆయనకి ఇంకేదైనా సరే ఇబ్బందులు ఉన్నాయా ఏమో తెలియదు. కానీ మొత్తానికి ఆ మీటింగ్ ఆలస్యం అవడం, అక్కడ నుంచి ఇక్కడికి రావడం. ఇప్పుడు సాధారణంగా 1 గంటకి మీటింగ్ అంటే 1 గంట ఆలస్యం అయితే 2 అవుద్ది, 2 గంటల ఆలస్యం అయితే 3 అవుద్ది. కానీ 6 గంటల ఆలస్యంగా 7, 7:30కి ఆయన రావటం, ఆ సభ ముగిసేసరికి 8:30 దాకా అవటం. సో ఇప్పుడు సాధారణంగా ఏ రాజకీయ పార్టీకైనా సరే ఆ పార్టీ కార్యకర్తలు ఉంటారు. అందులో విజయ్ అనే వ్యక్తి సినిమా బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చారు కాబట్టి కొంత ఆ ఆకర్షణ కూడా ఉంటుంది, అతను మంచి క్రౌడ్ పుల్లర్ కూడాను. సో విజయ్కి సినిమా ఫేమ్ ఉంది కాబట్టి అభిమానులు కూడా ఉంటారు. సో అటువంటి తరుణంలో అక్కడికి వచ్చేటప్పుడు ఇక్కడ చేయవలసింది మొట్టమొదటి ఏంటి అంటే, ఆ పార్టీ నిర్వాహకులు ఎవరెవరైతే ఆర్గనైజింగ్ కమిటీ ఉంటుందో వాళ్ళు ఖచ్చితంగా అక్కడికి వచ్చే కార్యకర్తలకు కావచ్చు, అభిమానులకు కావచ్చు, వాళ్ళు కొన్ని మినిమం ఫెసిలిటీస్, ఉదాహరణకి వాటరు, ఏవైనా స్నాక్స్ అంటే టిఫిన్ లాంటిదో ఎట్సెట్రా, ఏదో పులిహారో ఏదో ఒకటి వాళ్ళకి పంచాలి. పంచితే అక్కడ ఉన్న వాళ్ళ ముందు ఎనర్జీ లాస్ అవ్వకుండా ఉంటారు, బాడీ డిహైడ్రేట్ అవ్వకుండా ఉంటుంది వాటర్ కనుక సకాలంలో ప్రొవైడ్ చేస్తూ ఉంటే. మరి వీళ్ళు 1 గంటకి మీటింగ్ అనగానే 11 గంటల నుంచే అక్కడికి ప్రజలు రావడం జరుగుతుంది, అభిమానులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు. సో అటువంటి సమయంలో 11 గంటలకు వచ్చి 8 గంటల దాకా ఉన్నారంటే దాదాపుగా 7-6 గంటలు ఉన్నారంటే మరి దానికి సంబంధించిన వాళ్ళకి సకల సదుపాయాలు కల్పించవలసిన బాధ్యత ఆ యొక్క సభ నిర్వాహకులది. అది చేయగలిగారా? లేదు. మరి ఆ పార్టీ అధినేత సకాలంలో మీటింగ్కి వచ్చారా? రాలేదు. సో ఇక్కడ అనేక రకాలైన విమర్శలు కూడా ఉన్నాయి. అవేంటి అంటే, ఒక చెట్టు విరిగిపోతుందని ఒక మహిళ హడావుడిగా రావటం, కొంచెం అరుపుల కేకల వల్ల ఇదని, ఇంకో మహిళ ఏమో తన కొడుకు ఏదో తప్పిపోయాడు అని చెప్పేసి కొంచెం గట్టి గట్టిగా కేకలు పెట్టేసరికి మరలా అక్కడ కొంత ఉద్రిక్త పరిస్థితి నెలకొని ఇంకేదో జరిగిపోతుందని చెప్పేసి ఒకరికొకరు తొక్కిసలాట జరిగిందని అదొక కారణం. ఇలా రకరకాల కారణాలు అయితే చెప్పుకుంటూ ఉన్నారు. సో ఇప్పుడు రాజకీయ పార్టీ మీటింగ్ నిర్వహిస్తున్నప్పుడు మరి ఆ నిర్వాహకులు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ జాగ్రత్తలు వీళ్ళు ఎంతవరకు తీసుకున్నారు అనేది పెద్ద ప్రశ్నగా మిగిలిపోయింది. సో ఈ నేపథ్యంలో ఆ పార్టీ మీటింగ్ నిర్వాహకులు కూడా లోపం ఉందన్నమాట వాస్తవమే. ఆ లోపాలు లేకపోతే ఈ విధంగా జరగదుగా. మనం ఇట్లాంటివి ఇది ఒక్కటి చోటే కాదు, పలు సందర్భాల్లో చాలా చోట్ల చూసాం. ఇప్పుడు ఉదాహరణకి పుష్ప 2 అప్పుడు అల్లు అర్జున్ సంధ్యా థియేటర్ దగ్గరికి వెళ్ళినప్పుడు కావచ్చు, అలాగే ఇటీవల క్రికెట్ జట్టు ఐపీఎల్లో బెంగళూరు జట్టు గెలుపొందిన తర్వాత వాళ్ళు అక్కడికి వచ్చినప్పుడు అక్కడ జరిగిన స్టాంపుడ్ కావచ్చు. ఇలా అభిమానులు ప్రతి ఆ రంగానికి ఉంటారు. ఆ రంగానికి ఉన్నప్పుడు వీళ్ళు ఈ ప్రకారంగా రావడం, అక్కడ ప్రాణాలు కోల్పోవడం జరుగుతుంది. సో ఇక్కడ ఒక విధంగా చెప్పాలి అంటే స్టాలిన్ సీఎం గారు మాత్రం చాలా బాధ్యతగానే మాట్లాడారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక్కడ రాజకీయాలకు తావు లేదు, కానీ ఖచ్చితంగా ఎవరెవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళకి అండగా నిలుస్తామని చెప్పేసి అన్నారు. అఫ్కోర్స్ టీవీకే అధినేత విజయ్ కూడా ఆ బాధితులకు సంబంధించి ప్రాణాలు ఎవరెవరైతే కోల్పోయారో ఆ బాధిత కుటుంబానికి 20 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించడం జరిగింది. అలాగే క్షతగాత్రులకు కూడా ఇంకా కొంత ఎక్స్గ్రేషియా ప్రకటించారు. ప్రభుత్వం తరపున కూడా స్టాలిన్ గారు ప్రకటించారు. అయితే ఇక్కడ ఆ ఎక్స్గ్రేషియా ఇచ్చినంత మాత్రాన ఆ కుటుంబాలకి సరిపోతుందా? ఇది కీలకం. సో ఇక్కడ ప్రభుత్వం ఏం చెబుతుంది, మేము పర్మిషను చూసుకొని అన్ని తరహాల్లో మంచిగా చూసుకుంటామంటేనే ఇచ్చామని వాళ్ళు చెప్తున్నారు. వీళ్ళు ఏమంటున్నారు, వీళ్ళు చెబుతుంది ఏంటి, మేము పంక్చువల్గానే మెయింటైన్ చేస్తాము అది ఇది అని వీళ్ళు చెప్పుకుంటూ వస్తున్నారు. ఇక్కడ ఎవరి వర్షన్స్ వాళ్ళకు ఉన్నాయి. ఇక్కడ మనం ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది ప్రజలది. ఇక్కడ ప్రజలు కూడా గుర్తుంచుకోవాల్సిన అంశాలు ఏంటి అంటే, ఖచ్చితంగా వాళ్ళు కూడా ఎంతో బాధ్యతగా ఆలోచించాలి. ఉదాహరణకి ఇప్పుడు ఈ ఘటనలో కొంతమంది మహిళలు, ఇంకొంతమంది చిన్నారులు కూడా చనిపోయారు. సో మహిళలు, చిన్నారులు వాళ్ళు చనిపోయారంటే ఏంటి, అక్కడ తొక్కిసలాటలో వాళ్ళకి సరిపడా రెసిస్టెన్స్ పవర్ ఉన్నది ఫస్ట్ పాయింట్. ఇప్పుడు నలుగురు మగవాళ్ళు ఉన్నారంటే గబుక్కన తోసుకుని కింద పడినా ఇమీడియట్గా లెగుస్తారు, రికవర్ అయిపోతారు, వెళ్ళిపోతారు, దులుపుకుంటారు. కానీ మహిళల విషయంలో కానీ చిన్నపిల్లల విషయంలో కానీ ఆ విధంగా జరగలేదు. సో అలాంటి పరిస్థితి నెలకొంది. అలాంటి పరిస్థితి నెలకొన్నప్పుడు వీళ్ళు ఎంత బాధ్యతగా ఉండాలి, వాళ్ళు వాళ్ళ కుటుంబానికి సంబంధించిన అంశాల పట్ల. ఇప్పుడు ఉదాహరణకు 39 మంది చనిపోయారంటే ఆ 39 మంది వ్యక్తులు కాదు, 39 కుటుంబాలు. ఆ కుటుంబాలకు సంబంధించిన పరిస్థితులు ఎట్లా ఉంటాయని ఒకసారి ఆలోచన చేసుకోవాలిగా. ఇప్పుడు ఉదాహరణకి నాకు బాబు ఉన్నాడండి. మా బాబుని నా అభిమాన హీరో ఏదో ఫంక్షన్ చేసుకుంటుంటే అక్కడికి తీసుకెళ్ళాలి అని నా భార్యనే నన్ను ఒకటికి రెండు సార్లు గట్టిగా చెప్పింది, బాబుని తీసుకెళ్ళొచ్చు కదా, తీసుకెళ్ళొచ్చు కదా అని. లేదు లేదు, అక్కడ క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది, చిన్నపిల్లల్ని తీసుకెళ్తే ఇబ్బంది పడతామనే ఉద్దేశం మీద ఇది నాకు జరిగింది కాబట్టి నేను చెప్తున్నా. నేను తీసుకెళ్ళా, నిరాకరించాను. నా భార్య చెప్పిన మాటల్ని నిరాకరించి నేను ఒక్కడే వెళ్ళా. వెళ్ళొచ్చిన తర్వాత బాబు ఏడ్చాడండి, ఓకే let it be, ఏడిస్తే ఏడవని పర్వాలేదు, కానీ ఎటువంటి ఇబ్బంది రాదుగా నాకు. ఒక గంట ఏడుస్తాడు, వాడికి ఇంకా ఏదో ఒకటి నేను పెట్టేశానంటే ఇంకో సినిమా చూపించడం, లేకపోతే ఇంకేదైనా ఫుడ్ పెడతామో, లేకపోతే ఒకసేపు ఆటలాడిస్తానో సెట్ అయిపోద్ది. కానీ అదే కనుక నా భార్య చెప్పింది లేదా పిల్లోడు ఏడుస్తున్నాడని నేను తీసుకెళ్తే ఏదైనా జరగకూడదు జరిగితే కుటుంబం ఏ విధంగా బాధపడుతుంది? ఈ ఆలోచన ప్రతి కుటుంబీకులు ఆలోచించుకోవాలి. సో మనం ఎక్కడికి వెళ్తున్నాం, ఏం చేయబోతున్నాం, ఏ విధంగా ఉండబోతుంది, అక్కడికి వెళ్తాం శ్రేయస్కరమేనా కాదా? అభిమానం ఉండొచ్చు, ఏ టీవీలో వీక్షించవచ్చుగా. సో పబ్లిక్ కూడా కొంచెం బాధ్యతగా ఉండాలి. ప్రతిదీ మన ప్రభుత్వం పైన, పార్టీల పైన, ఆ నాయకుల పైన తోసేస్తే వాళ్ళు ప్రతి మనిషిని జాగ్రత్త జాగ్రత్త అని చెప్పేసి చూసుకోలేరుగా. కాబట్టి ఇక్కడ తప్పు ఎవరిది అంటే అందరిదే ఉంది.
ప్రతి ఒక్కరి తప్పు ఉంది. అది ప్రభుత్వం తీసుకునే చర్యల్లో కావచ్చు, వాళ్ళు నిర్వహించిన ప్రదేశం కావచ్చు, అలాగా నిర్వహణ చేసిన కమిటీది కావచ్చు, అన్నిటికంటే ముఖ్యంగా ప్రజలది. కాబట్టి ఇట్లాంటి వాటికి వీలైనంత వరకు దూరంగా ఉండండి. మీ అభిమానాలు సల్లంగుండా ఏం కావాలి మీకు? ఒక అభిమాన హీరో లేకపోతే మీ అభిమాన రాజకీయ నాయకుడు వస్తున్నాడు అని అంటే అసలు ఎక్కడ లేని ఉత్సాహంతో అక్కడికి వెళ్ళిపోయి అనవసరంగా ప్రాణాలు బలి పెడతాం ఎందుకు? ఇవాళ ఆ కుటుంబీకుల్లో ఉన్న వాళ్ళ పిల్లలు, ఆ 39 మంది ఎవరెవరైతే ప్రాణాలు అర్పించారో వాళ్ళల్లో హెడ్ ఆఫ్ the families ఉండొచ్చు. ఇప్పుడు వాళ్ళ కుటుంబాలన్నీ రోడ్డున పడవా? వీళ్ళు ఇచ్చే 20 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియాతో ఆ కుటుంబానికి అతను లేని లోటుని భర్తీ చేయగలరా? చేయలేవు. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకోండి దయచేసి. ఏ రాజకీయ పార్టీ అయినా, ఏ రాజకీయ పార్టీ అతీతం కాదు ఇక్కడ. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి సభ ఉందనగానే ఆటోమేటిక్గా యువత బేభత్సంగా వచ్చేస్తారు. జాగ్రత్తలు పాటించండి. అలాగే ఈ రాజకీయ నాయకులు కావచ్చు, సినీ హీరోలు కావచ్చు, ఎంతో బాధ్యతగా ఉండండి. మీరు ఎక్కడికి పడితే అక్కడ, ఎలా పడితే అలాగ వెళ్ళిపోతే మాత్రం వాళ్ళ ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. సో ఇది మొత్తానికి ఈ తమిళనాడులో జరిగిన దుర్ఘటన పైన విశ్లేషణ. మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.